Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా మందికి తెలియని విషయాలు. అండ్ నా వాచ్ టైం కూడా ఎలా పెరిగిందో కూడా నేను మీకు స్క్రీన్ షాట్లలో ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. దాంతోపాటు మంచి స్వీట్ రెసిపీ అనమాట. ఈజీగా చిటికలో మనకి తినేయాలి స్వీట్ అనిపించినప్పుడు బాగా యూజ్ అవుతుంది. బట్ మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పాలి కదా, కొంచెం 6 మినిట్స్ వీడియో అనమాట. మనం ఈ స్వీట్ చేయాలంటే 2 మినిట్స్ 3 మినిట్స్లో అయిపోతుంది. సో అయితే చూస్తూ ఇవి నా గురించి అయితే వినండి. యాక్చువల్గా చెప్పాలి అంటే నా వాచ్ టైం అనేది నేను మీకు డే బై డే చూపిస్తూ ఉంటాను. 3000 అయ్యాక ఎలా ఉంది, 4000 ఎలా అయింది అనేది. దీనికన్నా ముందు నేను మీకు ఒక విషయం అయితే చెప్పాలన్నమాట. యాక్చువల్గా చాలామంది, నేను కూడా అనమాట, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నేను ఏం లాజిక్ అయితే ఒకటి మిస్ అయ్యాను ఫస్ట్లో. అదేంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేశాక మన పక్కన వాళ్ళ ఛానల్ చూస్తే 2000, 3000, 4000, 10,000 ఇలా 20,000 దాకా ఇలా ఉంటారు. కానీ అది కాదు మనకు అసలు ఫస్ట్ ఇంపార్టెంట్. మనకి Subscribers ఎంతమంది కావాలి. అసలు మనకి 20,000 మంది Subscribers ఉన్నా, 30,000 మంది Subscribers ఉన్నా మనకు అసలు ముందు మానిటైజేషన్ అవ్వకుండా మనం ఏం చేస్తాము అని నేను ఒక్కసారి అయితే రియలైజ్ అయ్యాను. ఫస్ట్లో Subscribers కోసం ఫస్ట్ తెలియక 4 మంత్స్ షార్ట్స్ పెట్టాను. ఆ తర్వాత కూడా నేను ఎక్కువ లాంగ్ వీడియోతో పాటు 2-3 షార్ట్స్ అలాగా పెట్టేదాన్ని. దానివల్ల ఏమవుతుందంటే మనకి షార్ట్స్ ఎక్కువగా రీచ్ అవుతాయి అన్నమాట. అలా కాకుండా లాంగ్ వీడియోస్ ఎక్కువగా మనం పెట్టుకోవాలన్నమాట. లాంగ్ వీడియోకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మనకి మానిటైజేషన్ అవ్వకుండా ఎంతమంది Subscribers ఉన్నా వేస్ట్ కదా అని నాకైతే అనిపించింది. 1000 అలా వచ్చే వరకు కూడా ఏంటంటే 1100 మంది ఉంటే చాలు మనకి. ఆ తర్వాత నుంచి ఎక్కువ లాంగ్ వీడియోస్కే మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. లేదా మనకు ఒకటి కానీ రెండు కానీ లాంగ్ వీడియోస్ వైరల్ అయినా కూడా మనకి Subscribers ఈజీగా వచ్చేస్తారు. కాకపోతే షార్ట్స్ ద్వారా త్వరగా వస్తారు. కానీ ముందు మనం ఫోకస్ పెట్టాల్సింది మెయిన్ ఏంటంటే వాచ్ టైంకి అనమాట. మనం లాంగ్ వీడియోస్ ద్వారా మానిటైజేషన్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా లాంగ్ వీడియో మీదే ఎక్కువ ఫోకస్ చేయండి. Subscribers ఆటోమేటిక్గా మనకు వస్తూ ఉంటారు. ఒక లాంగ్ వీడియోస్ ద్వారా మనకు వాచ్ టైం అయిపోయింది అనుకోండి, తర్వాత షార్ట్స్ బాగా ఫాస్ట్గా పెట్టుకోవచ్చు మనకున్న 1 ఇయర్ టైంలో. ఇది నేను చెప్దామని అనుకున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి డైలీ వాచ్ టైం ఎప్పుడు కనిపిస్తుందంటే ఆఫ్టర్నూన్ సెషన్ 12:30కి, మధ్యాహ్నం మనకి 12:30కి అన్ని ఆప్షన్లో చూసుకుంటే డే బై డే మనకి ఎంత పెరిగింది అనేది కనిపిస్తుంది. అలా కాకుండా వీక్లీ వన్స్ ఒకసారి కూడా మనకు మొత్తం అంతా కూడా వాచ్ టైం ఇస్తారనమాట. అది చెక్ చేసుకోవాలి. అండ్ నా వాచ్ టైం ఎలా ఉంది, 3000 వరకు అయితే నేను చూడలేదు. మామూలుగా నేను డే బై డే ఎంత పెరిగింది ఎంత పెరిగిందని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కోసారి గంట పెరుగుతుంది, ఒక్కోసారి 2 గంటలు, ఒక్కోసారి మనం పెట్టిన వీడియో బట్టి 10 అవర్స్ పెరగచ్చు, 20 అవర్స్, అలా మనకు వచ్చిన వ్యూస్ బట్టి ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్క వీడియోకి కూడా మనకి ఎంత వాచ్ టైం వచ్చిందో కూడా ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి. వైటీ స్టూడియోలోకి వెళ్ళి కంటెంట్ అని ఉంటుంది. అందులో తర్వాత వ్యూ ఆల్ అని ఉంటుంది. ఆ వ్యూ ఆల్లోకి వెళ్ళి చూస్తే ఒక్కొక్క వీడియోకి వైరల్ అయిన వీడియో కానీ అవ్వని వీడియోస్ కానీ ఏదైనా కూడా మనకు వాచ్ టైం ఎంత ఉందో కూడా మనకి పక్కన స్క్రోల్ చేస్తూ ఉంటే ఆ వీడియోకి ఎంతమంది Subscribers వచ్చారు, ఎంతమంది వాచ్ టైం వచ్చిందో కూడా చాలా క్లియర్గా ఉంటుందన్నమాట. పబ్లిక్ వాళ్ళు చూస్తున్నారా, Subscribers చూస్తున్నారా, ఎక్కడి నుంచి అబ్రాడ్ నుంచి చూస్తున్నారా, అన్నీ చాలా క్లియర్గా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే నాకు 3000 వచ్చే వరకు కూడా అలా day by day day by day అలా వెయిట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక వీడియో వైరల్ అయ్యింది, దానికైతే నాకు 600 వచ్చాయి అనమాట. ఆ తర్వాత మిగతా వీడియోస్ అన్నీ కలిపి 1600 వచ్చింది. ఆ తర్వాత ఇంకొక వీడియో వైరల్ అయింది, ఆ తర్వాత ఇంకో వీడియో వైరల్ అయింది. అలాగా మొత్తం అంతా కూడా అలా వచ్చాక నాకు 3000 వాచ్ టైం అయితే అయ్యిందనమాట. ఒక వీడియో 10,000, ఒక వీడియో 25,000 ఉన్నప్పుడు నాకు 3000 వచ్చింది. ఫస్ట్లో వీడియో అయితే 38,000 అనమాట. అలాగే త్రీ వీడియోస్ తర్వాత 3000 అయ్యాక ఒక వీడియో 10,000 ఉంది కదా, అది ఇంకా వెళ్ళడం వల్ల నాకు ఫుల్ 4000 వాచ్ అవర్స్ అయితే అయిపోయాయి. రిమైనింగ్ వీడియోస్ అన్నీ కలిపి మొత్తం అన్నీ కూడా వైరల్ అయిన వీడియోస్ 2000. మా నార్మల్ వీడియోస్ డైలీ పెట్టడం వల్ల కూడా నాకు చాలా బాగా యూజ్ అయిందనమాట. మిగతా అన్ని వీడియోస్ కలిపి 2000 అట్లా వచ్చాయన్నమాట. మనం కష్టపడ్డది ఎప్పటికీ కూడా మనకి ఫలితం అనేది దక్కుతుంది అని నాకు ఈసారి అనిపించింది అనమాట. ఏదైనా ఫస్ట్ టైం ఇలాగ అటెంప్ట్ చేయగానే నాకైతే సక్సెస్ వచ్చింది. నేను ఎందులో అయినా ఉన్నాను అంటే అది అంత త్వరగా నాకైతే సక్సెస్ రాదు, చాలా కష్టపడతానమాట. ఎందులో అయినా ఉన్నానంటే అది ఎవరికైనా చెప్పుకున్నాను అనుకోండి, అది సక్సెస్ రాకపోతే అమ్మో నేను షేమ్ అయిపోతానేమో, తక్కువైపోతానేమో ఫీల్ అయిపోతాను. కానీ ఈసారి మాత్రం ఫస్ట్ టైం నిజంగా సక్సెస్ అయింది. సో చూడండి, 16th July నాకు నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, 3000కి దగ్గరలో ఉందన్నమాట. 2704 ఉంది. ఆ తర్వాత 17th 18th అట్లా చెక్ చేసుకుంటూ రోజు మనం ఇంకా చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. 3000 వచ్చాక ఆ తర్వాత మనకి ఏంటంటే కొంతమందికి అదే ఆప్షన్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. అది మనం చెక్ చేసుకుని అప్లై now అని ఉంటుంది, అది లేని వాళ్ళు పెట్టుకోవాలి. ఇదిగో చూసారు కదా, 3059 ఉన్నప్పుడు నేను హాఫ్ మానిటైజేషన్కి అప్లై చేశాను. ఆ తర్వాత 3274 ఇలా వెయిట్ చేస్తూనే ఉన్నాను. 9th August అనమాట. ఇది 10th ఆగస్ట్కి 3824, 11th ఆగస్ట్కి ఇంత. ఈ పక్కన ఉన్నదేమో 4000 రావాలని వాళ్ళు మనకు చెప్తున్నారు. మనకి ఇటు పక్క లెఫ్ట్ సైడ్ ఉన్నది మనకు వచ్చిన వాచ్ టైం అనమాట. ఇలా డే బై డే చెక్ చేస్తూ ఉన్నానమాట. ఒక్కొక్కసారి 2 అవర్సే పెరిగేది, ఒక్కొక్కసారి 10 అవర్స్, అలా అలా డే బై డే చూసుకున్నాను. 16th August, 17th August ఇలాగ ప్రతిరోజు నేను చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకునేదాన్ని, మీతో షేర్ చేసుకోవాలి ఈ విషయం అని. తర్వాత 4000 అయ్యాక మనకు వాచ్ అవర్స్ కనిపించవు, ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా కంగ్రాచులేషన్స్ అని చెప్పి మనకి వచ్చేస్తుంది అనమాట message. You become a YouTube partner అని వస్తుంది. అది క్లిక్ చేశాక మనకి ట్యాక్స్ ఇన్ఫో అలా చేయాలని వస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా ఏం చేయాలో మనకు అన్నీ కూడా మన మెయిల్కి అయితే వచ్చేస్తాయి అనమాట. ఇదండి నేను ఇవాళ వీడియో నేను మీకు షేర్ చేయాలనుకున్నాను. ఇవాళ స్వీట్ రెసిపీ ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇది ఈజీగా చాలా క్విక్గా చేసుకోవచ్చు.
ఎక్కువసేపు నానబెడితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది స్వీట్, మెత్తగా చాలా బాగుంటుంది. పిల్లలు ఎవరైతే నాకు కంగ్రాట్స్ చెప్పారో thank you very much అండి. ఇప్పటి వరకు నేను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది హెయిర్ వీడియోస్ అడుగుతున్నారు, నాకు అసలు టైం కుదరట్లేదు. ఖచ్చితంగా నేను ఒక 1 వీక్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.